Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ, దేనికైనా సరే ఎదురు చూడటం చాలా మంచి విషయం. ఎదురు చూడటంలో ఎంతో ఆతృత ఉంటుందో ఎంతో ఆనందం కూడా ఉంటుంది. జరగదు అని తెలిసి ఎంత బాధపడతామో, జరుగుతుంది ఖచ్చితంగా మేము అనుకున్నది జరుగుతుంది అని ఆశపడి ఎదురు చూపులో కూడా అంత ఆనందం ఉంటుంది. కానీ ఎదురు చూడటమే కాదు, ఆ ఎదురు చూసిన తర్వాత దానికి గల కృషి అనేది కూడా నువ్వు చేయాలి. ఏదైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేనికైతే ఆరాటపడుతున్నావో దానికి కావాల్సిన కృషి, శ్రమ, ముందడుగు నువ్వు తప్పకుండా వేయాల్సి ఉంటుంది. అప్పుడే ఎదురు చూసినప్పుడు కొంచెమైనా సరే నీకు దానిలో ఆతృతతో పాటు అందులోని ఫలితం కూడా నువ్వు అనుభవించగలుగుతావు. కొన్నిసార్లు బంధాల విషయంలో అలాంటప్పుడు ఎదురు చూడటం అనేది తప్పు. ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరగవచ్చు, అది కూడా నువ్వు చూసుకోవాలి. అలాగే ఇది చెయ్యాలి ఇప్పుడు అనుకున్నప్పుడు దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ సమయం దాటిపోయినప్పుడు కావాలన్నా కూడా మళ్ళీ రాదు. అలాంటప్పుడు కూడా ఆ ఎదురు చూపు అనేది చాలా తప్పైన విషయం. కాబట్టి కొన్నిసార్లు ఎదురు చూడటం మంచిది, కొన్నిసార్లు చాలా నష్టం జరుగుతుంది. అలాగే మనసుకి కష్టం కూడా కలుగుతుంది. అది సందర్భాన్ని బట్టి నువ్వు తెలుసుకొని నడుచుకోవాల్సి ఉంటుంది. ఎదురు చూడటం మానేసి పనిలో నిమగ్నమైతే భారం దూరం అవుతుంది, ఫలితం అనేది నీకు చేరువవుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరం అయ్యి శూన్యంగా మిగిలిపోతాయి. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండటం మంచిదే, కానీ ప్రతి దానికి వేచి చూస్తూ చివరికి వేదన మాత్రమే మిగిల్చుకోవటం బాధాకరమే కదా. కాబట్టి భారం భగవంతుని మీద వేసి నిశ్చయంగా ఉన్న అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తే నీ యొక్క జీవితం అనేది తృప్తిగా సాగుతుంది. నీ జీవనంలో మంచి సంతృప్తి కూడా మిగులుతుంది. అలాగే నువ్వు ఏ పని చేయాలనుకున్నా అందరికీ టపాలా కొట్టి అందరికీ చెప్పుకొని చేసుకునే అవసరం లేదు. నువ్వు చేయవలసిన పని అనేది చక్కగా చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. అందులో ఫలితం వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఒక భూమిలో నుంచి విత్తనం చీల్చుకొని వచ్చేటప్పుడు ఎలాంటి శబ్దము చేయదు, కానీ అది వృక్షమై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆరంభంలో ఎదుగుదలలో శబ్దం ఉండకూడదు, పతనంలో మాత్రమే శబ్దం ఉంటుంది. కాబట్టి శబ్దం చేయకుండా మంచి స్థాయికి ఎదుగు. ఎదగడంలో మాత్రమే నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడు కూడా మానుకోకూడదు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా నీ గురించి నువ్వు ఆలోచించు, నీ జీవితం గురించి ఆలోచించు. అప్పుడే నువ్వు కావలసిన ఆ యొక్క ఏదైతే ఎదురు చూస్తున్నావో దాన్ని దక్కించుకోగలుగుతావు. ఇక ఆస్తిని చూసి ఎప్పుడూ ధైర్యపడకూడదు. ఎందుకో తెలుసా అమ్మా? కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. కాబట్టి ఆస్తి ఉందని ధైర్యంగా ఉన్నది అంటే తప్పకుండా నీ పతనాన్ని నువ్వే లోడుకుంటున్నావన్నమాట. కాబట్టి ఆస్తిని చూసి ధైర్యంగా కూర్చొని తింటే కొండలు కరిగిపోతాయి. కాబట్టి నువ్వు కష్టపడి పనిచేయాలి. నువ్వు కష్టపడి పనిచేస్తేనే ఆ ఆస్తిని నిలబెట్టుకోగలవు, మంచిగా నలుగురికి ఉపయోగపడగలవు, రేపటి పౌరులకు నువ్వు ఆదర్శంగా కూడా ఉండగలవు. కాబట్టి నీ ఆస్తిని పెంచుకునే విధంగా నువ్వు ప్రయత్నించాలి. ఇక నీ అందాన్ని చూసో లేదా నీ యొక్క సౌందర్యాన్ని చూసో ఎప్పుడు కూడా ఆనందపడకు. ఎందుకో తెలుసా? పూజకు పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే, ఎంత అందంగా ఉన్నా దండగే, ఎంత సువాసన ఉన్నా అది దండగే కదా. కాబట్టి ఎంత అందంగా ఉన్నా మనసు అనేది మంచిగా ఉండాలి. మనసు మంచిగా ఉన్నప్పుడే ఆ యొక్క అందానికి విలువ, ఆ వ్యక్తికి విలువ. వ్యక్తిత్వం అనేది బాగలేకపోతే ఎంత అందంగా ఉన్నా ఎవ్వరూ విలువెవ్వరు. కళ్ళ ముందున్నది చూసి ఇష్టపడవద్దు. నీ కళ్ళ ముందు ఏదైనా ఉంటుంది, అన్నీ నీవు కావు. ఎంత ఇష్టపడినా నీకు అది దక్కదు. కాబట్టి చూసిందల్లా నువ్వు ఇష్టపడుకుంటూ పోతే అది నీకు రానప్పుడు బాధే కదా మిగులుతుంది. ఎంత సంపాదించినా నువ్వు బయట అనేది పడకూడదు. బయట పడ్డావే అనుకో, ఇతరులు నిన్ను నాశనం చేసేయాలి, నిన్ను తొక్కేవాళ్ళు, నిన్ను చూసి నవ్వేవాళ్ళు ఎక్కువైపోతారు. కాబట్టి నిన్ను సంపాదించినా బయటపడవద్దు. నవ్వుతూ నాశనం చేసేవాళ్ళు చాలామందే ఉంటారు నీ పక్కన. నీ పతనాన్ని కోనుకునేవారు నీకు తెలియకుండానే ఉంటారు. వారికి ఏ అనుమానము, ఏ అలాంటి ఆస్కారము ఇవ్వకుండా నిశ్శబ్దంగా సంపాదించు, నిశ్శబ్దంగా అనుభవించు. ఇంకా సంపాదించాలని తాపత్రయంతో నీ వంతు కృషి చేయి. నీకు ఏమీ లేదని బాధపడవద్దు. ఎందుకు లేదు? ఈ జీవితం నీది. ఈ జీవితంలో తప్పకుండా నీ అయిన భాగం అనేది నీకుంటుంది. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలే కానీ నీకు లేనిదంటూ ఏముంటుంది? తక్షణం బతకటానికి దారిని వెతకాలి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నీలో ఉన్న ఆత్మధైర్యాన్ని, నీలో ఉన్న సామర్థ్యాన్ని, మనోబలాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ ఆత్మధైర్యమే నిన్ను నిలుపుతుంది. నిన్ను నువ్వు నమ్ముకున్నావనుకో, ఇక ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడు నీకు నువ్వు ధైర్యంగా ఉండటం ఖచ్చితంగా అవసరమే. నీ ఉన్న పరిస్థితి తప్పకుండా మారుతుంది. అది కష్ట పరిస్థితి అయినా ఆనంద పరిస్థితి అయినా. కష్ట పరిస్థితి నుంచి ఎప్పుడు నువ్వు బయటపడాలి అనుకుంటున్నావో తప్పకుండా నీకైన కాలం వచ్చే తీరుతుంది. ఎలాంటి పరిస్థితి అయినా కాదు, ఎలాంటి వ్యక్తినైనా సరే పరిస్థితులు మారుస్తాయి.
సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజంగా వస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎవరిని అనుకోవద్దు. కాలం కూడా ఇది నీ క్షణం అయి ఉండొచ్చు, కానీ మరుసటి రోజు నీ క్షణం కాదు, నీ రోజు కాదు, నీకు అనుకూలంగా ఉంటుంది అనుకోవద్దు. నీకు ఎన్నో నష్టాలు రావచ్చు, తెలియని మోసాలు జరగచ్చు. ఆ మోసాలలో నువ్వెంతో నష్టపోవచ్చు. అలాంటప్పుడు ఇది ఇప్పటి వరకే కదా మోసం, ఇక నేను మోసపోను అని ధైర్యంగా నిలబడాలి. అంతేకాని నువ్వు బాధపడుతూ కూర్చుంటే నీ తిరిగిన నష్టం పూడ్చదు. నువ్వు కోల్పోయిన ఆదాయం అనేది, నీవు కోల్పోయిన డబ్బు అనేది ఎప్పుడు కూడా తిరిగి రాదు. ఒకరి మీద అంచనాలు పెట్టుకొని బాధపడటం కన్నా ముందు నిన్ను నువ్వు నమ్ముకో. జీవితంలో తప్పక నువ్వు నిలదొక్కుకుంటావు. ఆ నిలదొక్కుకోవటంలోనే నీ యొక్క పట్టుదల, నీ యొక్క మనోధైర్యం అనేది కనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు లేక ఏమీ తోచనప్పుడు నువ్వు ఇష్టపడే వాళ్ళు గుర్తుకు రావడం కాదు. నువ్వు ఏ పనిలో ఉన్నా, 10 మందిలో ఉన్నా వాళ్ళలోను లేటు నీ మనసులో స్పష్టంగా కనిపించడమే నిజమైన ప్రేమ, నిజమైన అభిప్రాయం. అదే ప్రేమ అంటే గుర్తు రావడం కాదు, జీవితాంతం గుర్తుంచుకోవటం. కాబట్టి గుర్తు రావటం వేరే, గుర్తుంచుకోవటం వేరే. అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి వస్తే ఎప్పుడూ వదులుకోవద్దు. నిన్ను గుర్తుంచుకొని నువ్వే ఒక ముఖ్యంగా బ్రతికే వారిని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ఏం జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది అని నమ్ము. అలా ఎందుకు జరిగింది ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది. కొంచెం ఓపిక పట్టాలి. నీకైన కాలం వచ్చేంత వరకు తప్పకుండా ఓపిక పట్టాలి. విన్నారు కదా అండి బాబాగారు ఈరోజు మనకు అందించిన ఒక మంచి విషయం. ఇది నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన sai palukulu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.